Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction నేర్చుకోవడం ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళు, నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఈ ప్రపంచంలో అన్నిటికంటే శక్తివంతంగా పనిచేసేది మనసు. ఈ మనసుని గనక కరెక్ట్గా కంట్రోల్ పెట్టుకుంటూ మనసు పెట్టి ఏదైనా చేశారు అంటే ఏదైనా సాధించవచ్చు అని చాలాసార్లు ప్రూవ్ చేయడం జరిగింది. పెద్దవాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఇలా విన్న తర్వాత అప్పటికీ కూడా చాలామందికి ఇది నిజమా, ఇలా జరుగుతుందా అనే అనుమానం రావచ్చు. కొన్ని సందర్భాల్లో నేను చాలా మనసు పెట్టి చేశాను, కానీ పని జరగలేదు అని కూడా చాలామందికి అనుమానం వస్తుంది. చాలామంది ఇలాంటి విషయాలు చెప్పగానే లేదు లేదు ఎంత కష్టపడి చేసినా పని అవ్వట్లేదు అనే విషయాలు కూడా చెబుతూ ఉంటారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అన్న విషయం గురించి డీటెయిల్డ్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు, ప్రతి మనిషి కూడా జీవితంలో సక్సెస్ అవ్వాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నిజంగా మనిషికి గోల్ అలాగే కోరికలు అనేవి లేకపోతే నిజంగా చెప్పాలంటే ఏ వ్యక్తి ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక పొజిషన్కి రీచ్ అయిన తర్వాత నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాలని, ఒకటి కొనుక్కున్న తర్వాత ఇంకొకటి కొనుక్కోవాలని, ఒక కోరిక తీరిన తర్వాత ఇంకొక కోరిక వైపు మనసు వెళ్ళడం అనేది సహజం. నిజంగా చెప్పాలంటే అలాగే ఉండాలి. ఎందుకంటే ఒక పాయింట్కి రీచ్ అయ్యాక నెక్స్ట్ పాయింట్కి వెళ్ళాలి అనే గోల్ అనేది కంపల్సరీగా ఉండాలి. అప్పుడే కదా మనిషి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళగలడు. మరి ఇలాంటి సందర్భంలో మనిషి చేసే, ప్రతి ఒక్కరూ చేసే ఆలోచనల వల్లే వాళ్ళ జీవితంలో అనుకున్నవి సాధించలేకపోతున్నారు. ఎప్పుడూ దుఃఖం, బాధ దీని గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఆనందకరమైన విషయాన్ని ఆలోచించాలి అన్న విషయమే మర్చిపోతుంటాడు. తన గోల్ని ఫోకస్ చేయడం, తన గోలు పైన కాన్సన్ట్రేషన్ పెట్టడం అన్న విషయాన్ని మర్చిపోతుంటాడు.
ఇప్పటి వరకు మనం మాట్లాడిన విషయాల గురించి డీటెయిల్డ్‌గా తెలుసుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్‌గా ఒక స్టోరీని డిస్కస్ చేద్దాం. ఒక మనిషి, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన జీవితంలో ఎప్పుడు దుఃఖాలు, కష్టాలే ఉన్నాయి అని పదే పదే ఫీల్ అవుతూ తన ఫ్రెండ్స్‌తో చెప్పుకోవడం, ఏ పని తలపెట్టినా సరే అవ్వట్లేదు అని పదే పదే అందరితోటి చెప్పుకోవడం, అలాగే తను కూడా అదే ఆలోచనలతో ఉండడం, బాధపడడం జరుగుతూ ఉంటుంది. ఈ వ్యక్తి యొక్క పరిస్థితి చూసి తన ఫ్రెండ్సు, అలాగే తన రిలేటివ్స్ కూడా, చూడు నీకేదైనా దోషాలున్నాయేమో స్వామీజీని కలు, పూజలు చేయించు అని చెప్పడంతో తిను కొంతమంది స్వామీజీని కలవడం, వాళ్ళు చెప్పిన ఏవేవో రెమెడీస్ చేయడం, కానీ దానివల్ల ఉపయోగం లేకపోవడం, ఏవో పూజలు చేయడం, హోమాలు చేయడం, ఇలాగ కొన్ని నెలలు గడిచాయి. వాళ్ళు చెప్పిన ప్రతీదీ తిను ఫాలో అయ్యాడు ఈ వ్యక్తి. కానీ తనలో ఎటువంటి మార్పు కనిపించలేదు. ఇలా గడుస్తున్న క్రమంలో ఒకరోజు తనకి తెలిసింది, కొంచెం ఇలా ఊరికి కొంచెం దూరంలో ఒక స్వామీజీ ఉన్నారు. ఆ స్వామీజీ నీ కష్టాన్ని తీర్చగలరు అని ఎవరో చెప్పడం ద్వారా ఈ వ్యక్తి ఆ స్వామీజీని కలవడానికి వెళ్ళాడు. ఈ వ్యక్తి ఆ స్వామీజీ దగ్గరికి చేరుకోగానే స్వామీజీ ఎందుకు ఇలా వచ్చావు అని అడిగితే, స్వామి నా దగ్గర చాలా కష్టాలున్నాయి, నేను చాలా బాధలు పడుతున్నా, చాలా కష్టాలు పడుతున్నా, దుఃఖంతో నా జీవితం నిండిపోయింది అని చెప్పి దీని నుంచి నన్ను బయట పడేయండి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు స్వామీజీకి అర్థమైంది తన పరిస్థితి ఏంటో. ఎందుకంటే స్వామీజీలకి కొన్ని శక్తులు ఉంటాయి కాబట్టి తన పరిస్థితి అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని నీకు ఒక మంత్రం చెప్తా, అది చాలా కష్టమైనది. దానిని గనక నువ్వు కరెక్ట్‌గా ఫాలో అయ్యావు అంటే నీ ప్రస్తుత స్థితి నుండి నువ్వు చాలా ఈజీగా బయటపడతావు. అంటే ఈ దుఃఖాలు, ఈ బాధల నుంచి చాలా ఈజీగా బయటపడతావు అని చెప్పారు. అప్పుడు ఈ వ్యక్తి అది ఎంత కష్టమైనా చెప్పండి, నేను చేస్తాను అని చెప్పాడు. అప్పుడు స్వామీజీ ఆ వ్యక్తికి, నువ్వు తిరిగి బయలుదేరు, ఇంటికి బయలుదేరే క్రమంలో ఇంటికి వెళ్ళే దారిలో నేను చాలా ఆనందంగా ఉన్నాను అని నీ మనసులో కంటిన్యూగా ఎక్కడ ఆపకుండా ఓన్లీ ఇదొక్కటే నీ మైండ్లో తిరగాలి. నీ మనసులో కంటిన్యూగా నేను చాలా ఆనందంగా ఉన్నాను అని ఇంటికి వెళ్ళే వరకు చెప్పుకో అన్నారు. అప్పుడు ఈ వ్యక్తి ఇలాంటి విషయాలు నాకు చాలామంది చెప్పారు, అది కూడా పని చేయదు అని చెప్పాడు. అప్పుడు స్వామీజీ నేను చెబుతున్నాను, కంటిన్యూగా మనసులో పదే పదే అదే పనిగా నేను చాలా ఆనందంగా ఉన్నాను అని చెప్పుకుంటూ వెళ్ళు. అలాగే ఒక చిన్న కండిషన్ ఏంటంటే, వెళ్ళే దారిలో నువ్వు చెప్పుకునే క్రమంలో కోతి గురించి ఆలోచించకు అని చెప్పాడు.
ఇదొక్కటే కండిషన్ మాత్రం పెట్టాడు స్వామీజీ. అప్పుడు ఆ వ్యక్తి, ఇదెంత పెద్ద పని, పెద్ద పనే కాదు కదా, మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కాబట్టి నేను చాలా ఈజీగా చేసేస్తా. ఎందుకంటే అసలు కోతులంటే నాకు ఇష్టం ఉండదు, కోతులు అనేవి ఎప్పుడూ నా కంట కనబడలేదు అని అన్నాడు. ఇంటికి బయలుదేరాడు. అలాగా మనసులో నేను ఆనందంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను అనుకుంటూ వెళ్తున్నాడు. దారిలో అనుకోకుండా ఒక కోతి కనిపించింది. మనసులో కోతి యొక్క ఆలోచన వచ్చింది. వచ్చి స్వామీజీ చెప్పిన విషయం గుర్తొచ్చి మళ్ళీ నేను ఆనందంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను అనుకుంటూ వెళ్తున్నాడు. కానీ ఒకసారి స్వామీజీ ఏదైతే వద్దు అని చెప్పారో అదే మైండ్లో తిరుగుతుంది. మైండ్ అంతా కూడా ఆనందం అనే పాయింట్ పోయి కోతి అనే ఆలోచనే మైండ్లో తిరుగుతూ ఇంటికి వెళ్ళి డోరు కొట్టి అలా ఆవిడని, అలా వైఫ్ని, ఓ కోతి తలుపు తీ అని అన్నాడు. షాక్ అయ్యాడు. అదేంటి నా భార్యని కోతి అని పిలిచాను. మళ్ళీ లోపలికి వెళ్ళాడు. ఓ కోతి స్నానానికి నీళ్లు పెట్టు అన్నాడు. అప్పుడు తనకు అర్థమైంది, దారి అంతా కూడా స్వామీజీ చెప్పినట్టు నేను ఆనందంగా ఉన్నాను అనే పాయింట్ కంటే కోతి అనే మాటే పదే పదే చెప్పుకున్నాడు అని తనకు అర్థమైంది. వెంటనే స్వామీజీ దగ్గరికి తిరిగి బయలుదేరి వెళ్ళాడు. ఇప్పుడు స్వామీజీ దగ్గరికి తిరిగి వెళ్ళే క్రమంలో దారిలో అన్నీ కూడా కోతులే కనిపిస్తున్నాయి. షాక్ అయ్యాడు. స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది అని చెప్పాడు. అప్పుడు స్వామీజీ, చూసావు కదా, నువ్వు ముందుసారి వచ్చినప్పుడు కూడా దారిలో చాలా కోతులు కనిపించాయి. కానీ నీకు కోతులంటే ఇష్టం లేదు కాబట్టి దాని మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేయకుండా ఓన్లీ నీ కష్టాలు, కష్టాలు, దుఃఖం అనేది మైండ్లో ఉంది కాబట్టి నువ్వు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తూ నేను బాధలో ఉన్నా, కష్టంలో ఉన్నా అని నా దగ్గరికి వచ్చావు. అక్కడ నీకు కోతులు అవి ఏమీ కనిపించలేదు. ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవలసిన విషయం ఏంటంటే, నీ మైండ్లో ఏదైతే పదే పదే చెప్పుకుంటావో, నువ్వు ఎప్పుడూ నేను దుఃఖంలో ఉన్నాను, నేను కష్టంలో ఉన్నాను అని పదే పదే చెప్పుకోవడం ద్వారా నువ్వు ఎప్పుడూ వాటిల్నే ఆకర్షిస్తున్నావు. ముందు దాని నుంచి బయటపడు, ముందు నీ ఆలోచనని మార్చుకో అని స్వామీజీ ఒక ఎగ్జాంపుల్ రూపంలో చెప్పడం జరిగింది. నేను ఆనందంగా ఉన్నాను అని చెప్పుకుంటూ వెళ్తున్నప్పుడు మధ్యలో కోతి అనే పదాన్ని ఒక్కసారి ఉచ్చరించడం వల్ల మొత్తం అంతా నీ మైండ్ అంతా దాని చుట్టే ఎలా తిరిగిందో, నువ్వు ఎప్పుడు దుఃఖంలో ఉన్నాను, కష్టంలో ఉన్నానని చెప్పుకోవడం వల్ల, ఆలోచించడం వల్ల అవే నీ లైఫ్లోకి వస్తాయి. ఈ పాయింట్ అర్థం చేసుకో అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఆనందకరమైన విషయాలని, పాజిటివ్ ఎఫర్మేషన్ని మైండ్లో పదే పదే చెప్పుకుంటే అదే మన లైఫ్లో నిజ రూపంలోకి వస్తాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ, ఎప్పుడూ నెగటివ్స్ని, బాధలని పదే పదే చెప్పుకోవడం వల్ల అవే మీ లైఫ్లోకి రిపీటెడ్గా జరుగుతూ ఉంటాయి అన్న విషయాన్ని స్వామీజీ ఎగ్జాంపుల్ ద్వారా చెప్పడం జరిగింది. చాలామంది చేసే తప్పు ఏంటంటే, ఎప్పుడూ గతంలో జరిగిన ఆలోచనల్ని, గతంలో జరిగిన చేదు అనుభవాలని పదే పదే నెమరు వేసుకోవడం వల్ల ఇంకా అలాంటి నెగటివ్స్లోనే బతికేస్తూ ఉంటారు. మీరు నిజంగా ఉన్నతంగా ఎదగాలి అంటే, మీ జీవితం అద్భుతంగా మారాలి అంటే, నేను గొప్పగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను, నేను సంతోషకరంగా ఉన్నాను, నేను కోటీశ్వరుడుగా ఉన్నాను అనే పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకోవడం వల్ల మీ జీవితం ఉన్నతంగా మారుతుంది, ఆనందంగా మారుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఫాలో అవ్వండి. అదే లా ఆఫ్ అట్రాక్షన్ అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. ఒక్క పాయింట్ ఫైనల్గా చెప్తాను. మీ జీవితాన్ని మార్చుకోవడం అనేది మీ ఆలోచనల ద్వారానే జరుగుతుంది అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇది అక్షర సత్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.